శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, బహుళపక్షం, మంగళవారం, 30 జూలై 2024, దశమి సాయంత్రం 4:45 వరకు, కృత్తికా నక్షత్రం ఉదయం 10:22 వరకు, వర్జం రాత్రి 2:15 నుండి 3:51 వరకు, దుర్ముహూర్తం ఉదయం 8:29 నుండి 9:21 వరకు, రాత్రి 12 గంటల నుండి 12:52 వరకు, రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 గంటల వరకు, శుభ సమయం ఉదయం 9:36 నుండి 9:58 వరకు, సాయంత్రం 5:18 నుండి 6 గంటల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. అష్టలక్ష్మీదేవి అమ్మవారి స్తోత్రాన్ని చదవండి. పసుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. అమ్మవారికి తెల్ల రంగులో ఉన్న స్వీటుని నివేదించండి. swathiherbals వారి సర్పదోష నివారణ చూర్ణము. దీనితో స్నానం చేయడం ద్వారా అన్ని దోషాలు నివృత్తి అవుతాయి. ప్రతిరోజు స్నానం చేసే సమయంలో చిటికెడంత బకెట్ నీళ్లలో కలిపి స్నానం ఆచరించండి. సర్పదోషాలు తొలగిపోతాయి. మేషరాశి. ప్రయాణాలు లాభిస్తాయి. నూతన మిత్రులు పరిచయమై కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. వృషభ రాశి. శ్రమ అధికం. పనులలో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. జీవిత భాగస్వామి నుండి ధనలాభం పొందుతారు. మిథున రాశి. కొత్త అవకాశాల కోసం ఎంతగానో ప్రయత్నిస్తారు. రుణ బాధలు పెరుగుతాయి. కర్కాటక రాశి. కార్యానుకూలత లోపిస్తుంది. కొత్త వ్యక్తుల పరిచయాలు ఏర్పడతాయి. సింహరాశి. ఇంటర్వ్యూలలో తొందరపాటు వద్దు. శుభకార్యాల పట్ల మంచి అవగాహన కలిగి ఉంటారు. కన్యారాశి. మీ గురించి ఆలోచించని వ్యక్తుల కోసం మీరు బాధపడవలసిన అవసరం లేదని గ్రహిస్తారు. రుణాలను తీర్చడానికి ప్రయత్నాలు చేస్తారు. తులారాశి. మీలోని ప్రతిభా పాటవాలు వెలుగులోకి వస్తాయి. వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి.
వృశ్చిక రాశి, బంధువుల నుండి విలువైన సమాచారం అందుతుంది. సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ధనుస్సు రాశి, కొన్ని కీలక సమావేశాలలో అపశృతులు చోటు చేసుకుంటాయి. కార్యక్రమాలు ఆలస్యంగా నెరవేరుతాయి. మకర రాశి, కక్ష కట్టి ప్రవర్తించే వ్యక్తులకి మంచి గుణపాఠం తెలుపుతారు. స్వశక్తి మీద ఆధారపడి ఉన్న వారికి మంచి లాభాలు అందుతాయి. కుంభరాశి, ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అన్న పరిస్థితులు ఏర్పడతాయి. అభద్రతా భావాన్ని కలిగి ఉంటారు. మీనరాశి, కార్యానుకూలత లోపిస్తుంది. రుణాలను చెల్లించడానికి ఎంతగానో శ్రమిస్తారు.